Hello Gautam గారు.
హాయ్, నమస్తే, చెప్పండి.
గౌతమ్ గారు, జనరల్గా చాలా మందికి ఒక మార్నింగ్ మార్నింగ్ ఒక ఎనర్జీతో స్టార్ట్ అవ్వాలన్నమాట.
అవును.
అది ఫ్రెష్ డ్రింక్ ఏదైనా కావాలి అంటే జనరల్గా కొంతమంది కాఫీ అలవాటు. చిన్నప్పటి నుంచి చూస్తే పేరెంట్స్ ఎక్కువ మటుకు కాఫీయో టీయో ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు మన దగ్గరకు వచ్చేసరికి green tea అని, హైబిస్కస్ టీ అని రకరకాల టీలు మనం తాగుతున్నాము. కాకపోతే ఏంటంటే చాలా మందికి తెలియదు ఏంటంటే కెఫిన్ అనేది కొంతమంది తీసుకోకూడదు అంటారు. బట్ కెఫిన్ తీసుకుంటే ఎనర్జెటిక్ గా ఉంటారని చెప్పి ఇంకొంతమంది అంటూ ఉంటారు. అసలు మార్నింగ్ ఫ్రెష్ గా ఒక డ్రింక్ కావాలి, ఆ డ్రింక్ తో గట్ హెల్త్ బాగుండాలి, at the same time weight loss అవ్వాలి అంటే మీరు ఎలాంటి డ్రింక్ సజెస్ట్ చేస్తారు?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. అగైన్ ఎనీ సీజన్, ఎప్పుడన్నా కూడా, ఎనీ సీజన్ ఎవరన్నా కూడా, even diabetic patients, hypertensive patients, thyroid patients, మీరు ఎవరైనా చెప్పండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, గోరువెచ్చని నీళ్ళల్లో 2 టీ స్పూన్లు తేనె వేసుకొని దాంట్లో కనుక కొంచెం జింజర్ వేసుకొని ఒక్క 2-3 డ్రాప్స్ ఆఫ్ లెమన్ వేసుకుని తీసుకుంటే దీనికి మించిన ఎనర్జెటిక్ జ్యూస్ ఏది లేదు.
ఎనీ సీజన్,
అండ్ అదే ఎనర్జెటిక్ జ్యూస్ మనకి వెయిట్ లాస్ కూడా హెల్ప్ అవుతుంది. Simple trick, ఇంత సింపుల్.
ఇంత సింపులా? ఇది నేను ఎప్పుడో చాలా చిన్నప్పటి నుంచి వింటున్న ట్రిక్ ఇది.
ఎస్, అయితే చాలా మంది తెలియక ఏం చేస్తుంటారంటే ఓవర్గా లెమన్ వేసేసుకుంటూ ఉంటారు. అందులో అంత లెమన్ అవసరం లేదు, 3 to 4 drops maximum చాలు.
3 to 4
అంటే ఒక 1/4 లెమన్. ఇంకా చెప్పాలి అంటే కొంచెం కొంతమందికి గట్ ఎలర్జీ, లేకపోతే ఇండైజెషన్ ఇష్యూస్, లేకపోతే కొంచెం డిస్కంఫర్ట్, అబ్డామినల్ డిస్కంఫర్ట్ ఇలాంటివి ఉన్న వాళ్ళకి లెమన్ కొంచెం తక్కువగా వేసుకోమని చెప్తాం, లేకపోతే అవాయిడ్ చేసేమని చెప్తాం. ప్లెయిన్ లూక్వామ్ వాటర్లో హనీ వేసుకుంటే దాని మించిన ఎనర్జీ డ్రింక్ ఇంకేం లేదు.
ఓకే,
ఓకే, ఇది ఒక రకంగా అయితే, దీనికి ఆపోజిట్ ఎవరైతే లో బిఎంఐ అంటే బాగా బక్కగా సన్నగా ఉండి, అంటే కట్టెపుల్లలు అంటాం చూడండి, అలా ఉండి వెయిట్ పెరగాలనుకునే వాళ్ళకి సేమ్ ఇదే, కాకపోతే కోల్డ్ వాటర్లో ఒక 2 to 3 tea spoons honey వేసుకుని తీసుకుంటే వాళ్ళు కంపల్సరీ బాడీలో ఎపిటైట్ పెరిగి ఫ్యాట్ అనేది పెరగడం స్టార్ట్ అవుతుంది.
కోల్డ్ వాటర్లో.
కోల్డ్ వాటర్లో
ఒక్క హనీ అనేది కోల్డ్ వాటర్ కి ల్యూక్వామ్ కి ఇంత డిఫరెన్స్ ఉంటుందా?
అవును.
మరి జింజర్ అనేది ఎందుకు?
జింజర్ అనేది ఏం చేస్తుందంటే మన పైత్యం విరగొడుతుంది అనమాట. అంటే మన బాడీలో ఉన్న మెటబాలిజంని పెంచి మన బాడీలో ఉండే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ని ప్రాపర్గా సెక్రీట్ చేసేలా చేస్తుంది. జింజర్ ఉన్న ప్రాపర్టీ అలాంటిది.
దానికి ఏమైనా క్వాంటిటీ ఉంటుందా?
మనం ఒక 1 ఇంచ్ ఆఫ్ జింజర్ అని చెప్తాం అనమాట. 1 inch of ginger. Especially జింజర్కున్న ఇంకో ప్రాపర్టీ ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ. ఒంట్లో ఏదైనా వాపులు అంటే ఆర్గాన్స్ ఏదైనా ఇన్ఫ్లమేషన్ ఉంటే కనుక, లేకపోతే బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే కనుక ఈ జింజర్ కాన్కాక్షన్ అంటాం అనమాట. అంటే జింజర్ని బాగా తురిమి దాన్ని కొంచెం బాయిల్ చేసి ఆ రసాన్ని వడకట్టుకుని కొంచెం దగ్గరగా ఆ వాటర్ కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు చూసుకుని దాంట్లో ఒక 1 tea spoon 1/4 rock salt వేసుకొని మనం ఆ వాటర్ కనుక తాగితే దానికి మించిన ఇంకా మంచి డ్రింక్ అంటే వెయిట్ లాస్ డ్రింక్ అనేది ఇంకేమీ లేదు.
కానీ ఇన్ఫ్లమేషన్స్ అనేది మనకు తెలియకుండానే బాడీలో ఎక్కడొక్కడ ప్రతి ఒక్కరికి ఉంటూ ఉంటాయి కదా సార్?
అవును.
ఓకే. కానీ ఇది నిజంగానే వండర్ఫుల్ ట్రిక్. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు నేను కూడా ఎప్పుడో ఒక వన్స్ అపాన్ ఏ టైంలో ఇది ట్రై చేశాను. కాకపోతే అప్పుడు ఏంటంటే లెమన్ అనేది చాలా హెల్దీ అని చెప్పేసి మాక్సిమం లెమన్ లెమన్ పిండేసుకునేదాన్ని. తర్వాత గ్యాస్ట్రిక్ ఇష్యూ వచ్చింది ఆ టైంలో.
ఎగ్జాక్ట్.
సో మీరు చెప్పేది ఏంటి అంటే జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ ఆఫ్ lemon juice సరిపోతుంది.
ఎందుకు సరిపోతుంది అంటే క్వశ్చన్ మనకి ఎప్పుడు ఎలా ఉండాలంటే, ఎప్పుడన్నా ఏదైనా ఒక క్వశ్చన్ విన్నాం అనుకోండి, బయట జనరల్గా ఏంటంటే ఇప్పుడు పబ్లిక్లో చాలా మంది చాలా వింటుంటారు, అది తింటే కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, ఇది వేసుకుంటే ఫ్యాట్ అలా మాయమైపోతుంది. ఫస్ట్ ఎప్పుడు క్వశ్చన్ ఎందుకు చేస్తుంది అని అది కావాలి, ఎందుకు అది చేయాలి అలా. సో ఎందుకు 3 డ్రాప్స్ ఆఫ్ 4 డ్రాప్స్ ఎందుకు వేయాలి అంటే, ఎర్లీ మార్నింగ్ ఆల్రెడీ మన బాడీ చాలా ఎసిడిక్ స్టేట్లో ఉంటుంది. సో నేను ఎసిడిక్ స్టేట్లో ఉన్న బాడీ పైన ఇంకా ఎసిడిక్ నేచర్ని పంపిస్తే నాకు ఎసిడిటీ క్రియేట్ అవుతుంది. సో అది పాయింట్. అందుకనే లెమన్ని కొంచెం తక్కువగా వాడుకోవాలి ఎర్లీ మార్నింగ్.
సో లెమన్ అనేది చాలా లిమిట్గా యూస్ చేసుకోవాలి. అండ్ నార్మల్గా కొంతమంది చాలామంది, కొంతమంది కాదు చాలామంది లెమన్ని డే మొత్తంలో ఒక 2 లెమన్స్ యూస్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే ఎర్లీ మార్నింగ్ కాకుండా ఫుడ్లో కంపల్సరీగా లెమన్ అనేది ఒక పక్కన పెట్టుకుంటారు ఒకటి, విత్ కీరా ఆర్ ఎనీథింగ్. అండ్ ఈవినింగ్స్ వచ్చేసరికి ఇలాగా ఏదైనా ఎనర్జీ డ్రింక్ ఏదైనా తయారు చేసుకున్నప్పుడు అందులో ఒక కొంచెం పిండుకుంటారు. సో అదొకేనా?
అది ఓకే. నేను చెప్తుంది ఎస్పెషల్లీ ఎర్లీ మార్నింగ్, మిగతా ఐటెంలో అన్నా మీరు పప్పులో పిండుకోండి, లేకపోతే చికెన్ కర్రీలో పిండుకోండి, లేకపోతే ప్రాన్స్ పైన పిండుకోండి, పులిహోర మీద పిండుకోండి, ఎలాంటి దేని మీదన్నా వేసుకోండి.
ఎర్లీ అవర్స్లో.
ఎంత లెమన్ మనం తర్వాత ఎంత ఎక్కువ అన్నా కానీ మంచిదే. ఓవర్గా ఎవరు యూజ్ చేయలేరు. మాక్సిమం 1 to 2 lemons మంచిగా యూజ్ చేసేది.
So this is the best energy drink for ever అనమాట.
Yes.
Okay, thank you sir.
నమస్తే.